హలో డియర్ స్టూడెంట్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Right dear students, మనకి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి టోటల్ సిలబస్ లో పార్ట్ ఏ వచ్చేసరికి మనకి జనరల్ స్టడీస్, అదేవిధంగా మ్యాథ్స్ కూడా ఉంటుంది. మరి ఇక్కడ అన్ని జనరల్ స్టడీస్ కి సంబంధించి మీ అందరూ కూడా, అంటే ఏపీలో గ్రూప్ 2 ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు కానీ, అదేవిధంగా డిఎస్సి ప్రిపేర్ అయిన అభ్యర్థులు కానీ, ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఈ జిఎస్ పైన మాక్సిమం 99% అవగాహన ఉంటుంది. అవగాహనతో పాటుగా ప్రిపరేషన్ కూడా ఉంటుందన్నమాట. కానీ మోస్ట్ ఆఫ్ the people, ఇదే 99% మందికి ఈ జనరల్ ఫారెస్ట్రీ యాక్చువల్గా ఇది రేర్ గా వచ్చినట్టు నోటిఫికేషన్స్, మరి రేర్ గా వచ్చిన నోటిఫికేషన్ అయినప్పటికీ కూడా జనరల్ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటి సిలబస్ పట్ల ఇప్పటికీ చాలా మంది రెండు తెలుగు స్టేట్స్ లో కానీ మన ఆంధ్రాలో కానీ ఎక్కువ మంది ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ మీద, లేకపోతే ఇతర ఇన్స్టిట్యూషన్స్ మీద, లేదా ఇతర పుస్తకాల మీద డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. మరి చాలా మంది మీలో ఆస్పిరెంట్స్ ఏంటంటే ఈ ప్రిపేర్ అయ్యే ప్రాసెస్ లో ఏది కరెక్ట్ కంటెంట్, ఏది కరెక్ట్ కాదు, వాస్తవంగా సిలబస్ షీట్ ప్రకారంగా ఉన్న సిలబస్ ఏది, సిలబస్ షీట్ కి సంబంధం లేకుండా ప్రిపేర్ అవుతున్నారా, సిలబస్ తో సంబంధంతోనే సిలబస్ ని జాగ్రత్తగా ప్రిపేర్ అవుతున్నారా, మరి తీసుకున్న ప్లాట్ఫామ్ లో ట్రాక్ షీట్ ప్రకారంగా సిలబస్ షీట్ ప్రకారంగా క్లాసెస్ అనేవి అవుతున్నాయా లేదా, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా మనకి క్లారిటీ అనేది ఉండాలి. మోర్ ఓవర్ సిలబస్ పట్ల కూడా మనకు అవగాహన ఉండాలండి. అయితే ఎగ్జామ్ కి సంబంధించినటువంటి ప్రిపరేషన్ లో భాగంగా లాస్ట్ గతసారి జరిగినటువంటి పరీక్ష ఏదైతే ఉందో దానిలో ఆ ఎగ్జామ్ లో కూడా గమనిస్తే మనకి లో కట్ ఆఫ్ నే, కట్ ఆఫ్ లో అని ఎందుకంటే అభ్యర్థులు ఉంటే ఉండొచ్చు, కానీ కట్ ఆఫ్ లో అని ఎందుకంటున్నానంటే సిలబస్ పట్ల అవగాహన లేక, ప్రిపరేషన్ లోపం వలన, పుస్తకాల లోపం వలన, అనేక ఫ్యాక్టర్స్ వలన మనకి సక్సెస్ కాని వాళ్ళు ఉన్నారు, తక్కువ కట్ ఆఫ్ తో సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. సో ఈసారి కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు, లో కట్ ఆఫ్ ఉంటుంది, కాకపోతే సిలబస్ పట్ల అవగాహన ఉండాలి. ఇక్కడ జనరల్ ఫారెస్ట్రీలోనే మనకి పార్ట్ బిలో భాగంగా 75 మార్కులు ఉన్నాయండి. 75 మార్కులు ఖచ్చితంగా మనం 68+ మార్క్స్ తెచ్చుకోవాలి అంటే కనుక సింపుల్ ఫార్ములా ఏంటంటే సిలబస్ పట్ల అవగాహన ఉండి సిలబస్ జాగ్రత్తగా అర్థం చేసుకుంటూ చదవాలి. అయితే చాలా మంది అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీలో ఈ జనరల్ ఫారెస్ట్రీకి ఏం చేస్తున్నారంటే చాలా మంది మణికందన్ ఈ పుస్తకం అనేది చాలా మంది ప్రిపేర్ అవుతా ఉన్నారు. మరి నేనేమంటానంటే నేను కూడా ఓకేనా, గతంలో నేను కూడా ఒక ఐఎఫ్ఎస్ ఆస్పిరెంట్నే. నేను నా ఎక్స్పీరియన్స్తో మీకు ఏం చెప్తా ఉంటే ఓకేనండి, నా ఓన్ ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. ఈ మణికందన్ అనే పిలుస్తున్నటువంటి పుస్తకం ఏదైతే ఉందో, మణికందన్ గారు రచించినటువంటి పుస్తకం ఏదైతే ఉందో, ఈ పుస్తకం అనేది పూర్తిగా ఇంటిగ్రేటెడ్, పూర్తిగా ఐఎఫ్ఎస్ అదే విధంగా యూపీఎస్సిలోని ఫారెస్ట్రీ ఆప్షనల్ బేస్డ్ వెళ్ళినటువంటి అభ్యర్థులకు మాత్రం ఉపయోగపడుతుంది. రెండో అంశం, ఈ పుస్తకం ఏదైతుందో ఐఎఫ్ఎస్ లో డిస్క్రిప్టివ్ ఏదైతుందో, ఓకేనా, ఆన్సర్ రైటింగ్ ఏదైతుందో ఆన్సర్ రైటింగ్ కోసం రూపొందించినటువంటి పుస్తకం.
ఈ అంశం అనేది ఏదైతే ఈ అంశం అనేది పరిగణనలో తీసుకోకుండా మీలో చాలా మంది బ్లైండ్ గా, ఫర్ ఎగ్జాంపుల్ అండి, నేను హార్టికల్చర్ అంటాను, ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ నేను హార్టికల్చర్ అంటాను, అంటే ఉద్యానవనం అంటాం కదా, ఉద్యానవన శాఖ, ఓకేనా? హార్టికల్చర్ అంటాను. మరి హార్టికల్చర్ సంబంధించి మన యాప్ లో నేనైతే కనుక చాలా నీట్ గా, ఓకేనా, పీపీటీ ప్రెజెంటేషన్ తో డిజిటలైజ్డ్ పీపీటీస్ తోనే నీట్ గా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఈ హార్టికల్చర్ రిలేటివ్ గా ఉన్నటువంటి అంశం ఏదైనా ఉందా అంటే నర్సరీస్, నర్సరీల పెంపకం, నర్సరీల యాజమాన్య పద్ధతులన్నీ కూడా ఈ మణికందన పుస్తకాలు ఉన్నాయి. చాలా మంది హార్టికల్చర్ అనుకుంటా ఈ నర్సరీ గురించి ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు కూడా చాలా మంది ఉన్నారు. మరి సిల్వీకల్చర్ అనేసరికి నోటిఫికేషన్ లో కొన్ని ప్లాంట్స్ గురించి ఇచ్చాడు. అవన్నీ కాకుండా మన మణికందన పుస్తకంలో సిల్వీకల్చర్ బేస్ లో అంటే పనికిరాని అంశాలు కూడా మనం చదవాల్సిన పరిస్థితి ఉంటుంది. రెండోది ఇది ఆన్సర్ రైటింగ్ అండి. ఒక క్వశ్చన్ కి ఆన్సర్ ఎలా రాయాలి, ఆన్సర్ ఎంతవరకు రాయాలని చెప్పే పుస్తకమే తప్ప FSO కోసం డిజైన్ చేసినటువంటి పుస్తకం అయితే కాదు. కాబట్టి అభ్యర్థులు ఈ పుస్తకం ప్రిపేర్ అయ్యేవారు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి క్లారిటీ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అండ్ సెకండ్ థింగ్, మరి సిలబస్ లోకి వెళ్దాం. మనకు ఉన్నటువంటి పాఠాల సంఖ్య 11. మరి ఇక్కడ మనకు ఉన్నటువంటి పాఠాలు 11 పాఠాలు ఉన్నాయి. ప్రతి పాఠం కూడా మనకు ఇంపార్టెంటే, ప్రతి కాన్సెప్ట్ కూడా, ఓకేనండి. ప్రతి కాన్సెప్ట్ కూడా మనకు చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి కాన్సెప్ట్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి. ఇది తక్కువ ప్రియారిటీ, ఇది ఎక్కువ ప్రియారిటీ అనేది లేదు. కానీ ఇక్కడ సిలబస్ పట్ల పూర్తిగా అవగాహన ఉంటేనే జాబ్ సాధించగలమండి, ఓకేనా? ఈ సిలబస్ ప్రకారంగానే మనం క్లాసెస్ చేస్తా ఉన్నాం. మీకు తెలుసో లేదో, ఈ ఇక్కడ ఏదైతే మనకి FSOకి సంబంధించి గతంలో ఇచ్చినటువంటి సిలబస్ చూసుకుంటే 20 చాప్టర్లకు పైగా మనకి సిలబస్ ఉంది, అంటే సబ్ యూనిట్స్ అన్ని కలుపుకొని. తర్వాత కొత్తగా మళ్ళీ సిలబస్ అప్డేట్ చేసి 11 పాఠాలు ఇవ్వడం జరిగింది. మన 20 పాఠాలు తగ్గట్టుగా ఆ సిలబస్ ప్రకారంగా చాలా క్లాసెస్ మనం చేయాల్సి వచ్చింది, అన్ని చేసాం. కానీ మళ్ళీ సిలబస్ అప్గ్రేడ్ అవడం వల్ల మళ్ళీ కంటెంట్ యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. అభ్యర్థులందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే సిలబస్ ప్రకారంగా క్లాసులు జరుగుతున్నాయి. మీరు కావాలంటే మన యాప్ లో ఈ horticulture based videos, economic zoology, animal feed nutrition అన్ని చాప్టర్స్ కూడా మీరు చూడండి. క్లారిటీగా సిలబస్ షీట్ లో ఉన్న సైడ్ హెడ్డింగ్స్ తోనే మనం క్లాసెస్ యాప్ లో పెట్టడం జరుగుతుంది. ఒకసారి సిలబస్ మీద క్లారిటీగా అవగాహన తెచ్చుకునే ప్రయత్నం చేద్దామండి. సో మొదటి యూనిట్ ఏంటంటే ప్లాంట్ సైన్స్, వృక్ష శాస్త్రం. ఇది కంప్లీట్ గా మనకేంటంటే ఈ ప్లాంట్ సైన్స్ అనేది ఏదైతే ఉందో బయాలజీ, జనరల్ బయాలజీ ఏదైతే ఉందో జనరల్ బయాలజీకి సంబంధించిన అంశాలే చాలా ఉంటాయి, ఓకేనా? సో నేనైతే కనుక యాప్ లో ఇది ఎలా చెప్పానంటే సెల్ స్ట్రక్చర్ తీసుకుంది. 8వ తరగతి NCERTలో ఉంది, మళ్ళా 9వ తరగతి NCERTలో ఉందండి. 8వ తరగతి NCERT, 9వ తరగతి NCERTలో ఉంది. మరి తెలుగు అకాడమీ పుస్తకం, ఈ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వీటిలో ఉన్న డేటాను కూడా తీసుకొచ్చి పాఠం చెప్పడం జరిగింది. ఎందుకు సార్ అట్లా జరిగింది సార్ అంటే పూర్తి స్థాయిలో మనకు అవగాహన రావడం కోసం, కంటెంట్ మీద పూర్తిగా అవగాహన రావడం కోసం తెలుగు అకాడమీ పుస్తకంలో మన APPSC conduct చేస్తుంది కాబట్టి అవసరమైంది కాబట్టి అక్కడ పుస్తకం ఓపెన్ చేసి ఆ పుస్తకంలోని సమాచారం చెప్పడం జరిగింది. సో ఇక్కడికి వచ్చేసరికి కణంకి సంబంధించినటువంటి అంశాలు, వృక్ష కణం అంటే ఏంటి, జంతు కణం అంటే ఏంటి, కణం లోపల ఉన్న కణాంగాలు సెల్ ఆర్గనెల్స్ అంటే ఏంటి, సెల్ ఆర్గనెల్స్ ఏం చేస్తాయి, ribosomes, lysosomes, endoplasmic reticulum, smooth endoplasmic reticulum, rough endoplasmic reticulum, vacuoles, Golgi body, centrioles, chromosomes, cell division, nucleus, Nuclear membrane, cell wall, cell membrane, ఈ సెల్ కనుక్కున్న శాస్త్రవేత్తలు ఎవరు, ఇవి ఎలా డివైడ్ అవుతాయి, వీటి యొక్క ఫంక్షన్ ఏంటి అని ఇలా రకరకాల ఆస్పెక్ట్స్ అన్ని కూడా మనం ఈ చాప్టర్ లో డిస్కస్ చేస్తా ఉంటే ఖచ్చితంగా ఇక్కడ నుంచి మనం ప్రశ్నను ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ప్లాంట్ లో ఉన్నటువంటి న్యూట్రిషన్, న్యూట్రిషన్ అంటే ఏం నథింగ్ బట్ ఇక్కడ ఏంటంటే మొక్కల ఆహారం ఎలా తయారు చేసుకుంటాయి. ఇక్కడికి వచ్చేసరికి ఫోటోసింథసిస్, కిరణజన్య సంయోగక్రియకు సంబంధించినటువంటి అంశాలను మనం పూర్తిగా అధ్యయనం చేస్తాం. కిరణజన్య సంయోగక్రియకు సంబంధించినటువంటి పూర్తి అంశాలు అధ్యయనం చేస్తాం అనమాట. అంటే మొక్కలు ఎలా ఆహారం తయారు చేసుకుంటే ఏంటి, what is what అని చెప్పి. మరి అదే విధంగా రీప్రొడక్షన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అండి, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇక్కడ మొక్కల్లోనే ప్రత్యుత్పత్తి అనేది, ఓకేనా, మొక్కల్లోనే ప్రత్యుత్పత్తి అనేది ఎలా జరుగుతుంది చాలా క్లారిటీగా మీకు డిజిటల్ బోర్డు మీద నీట్ గా ఈ చాప్టర్ చెప్ప ఖచ్చితంగా ప్రశ్న వస్తాయి. అయితే రీప్రొడక్షన్ అనేది చదువుకునేటప్పుడు మన స్టేట్మెంట్స్ కన్క్లూజన్స్ రూపంలో లేదా అసర్షన్ రీజన్స్ రూపంలోనే, ఓకేనా, లేదా స్టేట్మెంట్స్ కన్క్లూజన్స్ రూపంలోనే లైంగిక ప్రత్యుత్పత్తి, అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏంటి, రెండింటికి మధ్యలో ఉన్న డిఫరెన్స్ ఏంటి, అదే విధంగా క్వశ్చన్స్ ఎక్కడ రైజ్ అవుతాయి ఏంటి, what is what, చాలా క్లారిటీగా ఈ అంశంలో మీతో నేను డిస్కస్ చేయడం జరిగింది. యాప్ లో ఈ చాప్టర్ ఏదైతే ఉందో కంప్లీట్ గా మనం పెట్టడం జరిగింది. అదే డిఎన్ఏ అంటే ఏంటి, ఆర్ఎన్ఏ సీక్వెన్స్ అంటే ఏంటి, ఇందులోనే అనువంశికత హెరిడిటీకి సంబంధించినటువంటి అంశాలు కూడా మన యాప్ లో చాలా క్లారిటీ చెప్పడం జరిగింది. ఈ హెరిడిటీకి వస్తే ఇందులో సెక్స్ డిటర్మినేషన్ అంటే ఏంటి, అదే విధంగా మనకి గ్రెగర్ జోహాన్స్ మెండల్ అని పిలుస్తున్న శాస్త్రవేత్త 1858 సంవత్సరంలోనే ఈ శాస్త్రవేత్త ఎన్ని మొక్కల మీద పరిశోధన చేశారు, ఏం చేశారు, వేరియేషన్స్ లేదా వైవిధ్యాలు అంటే ఏంటి, మొక్కల్లో వచ్చిన వైవిధ్యాలు ఏం కనుక్కున్నాడు, జీనోటైప్ అంటే ఏంటి, ఫీనోటైప్ అంటే ఏంటి, అదేవిధంగా చార్లెస్ డార్విన్ కనుగొన్న సిద్ధాంతానికి సంబంధించిన అన్ని అంశాలను కూడా ఇందులో పొందుపరచడం జరిగిందండి. మరి ఈ రీప్రొడక్షన్ తో పాటుగా మనకి ఇందులో అయితే డిఎన్ఏకి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ ఇస్తాడు. అదేవిధంగా సీడ్ జెర్మినేషన్, విత్తనాలు అనేవి ఎలా మొలకెత్తుతాయి, అదేవిధంగా మనకి జెర్మినేషన్ అంటే ఏంటి, ఈ అంశాలన్నీ కూడా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, ఇది మొదటి చాప్టర్. మరి సెకండ్ చాప్టర్కి వచ్చేసరికి ఏంటంటే ఫారెస్ట్ ఎకాలజీ, ఈ అడవులకు సంబంధించిన అంశాలు. మరి ఎకాలజీ అంటే ఆవరణ శాస్త్రం, ఎకాలజీ అంటే ఆవరణ శాస్త్రం, ఇందులోనే బయోడైవర్సిటీ రిలేటెడ్ అంశాలు, ఎకలాజికల్ సైకిల్స్, ఎకలాజికల్ స్ట్రక్చర్స్, అదేవిధంగా ఆవరణ శాస్త్రంలో ఉన్నటువంటి విభాగాలు ఏంటి, దాన్ని ఎన్ని విధాలుగా మనం క్లాసిఫై చేయొచ్చు, ఎవరు ఏం థియరీస్ చెప్పారు, ఎకాలజీ అంటే ఏంటి, కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ చాప్టర్ లో మనం చదువుకోవాల్సి వస్తుంది అనమాట. చూడండి, ఎగ్జామ్ అనేది ఏదైతుందో మనకి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ కావాల్సినటువంటి సిలబస్ అనేది ఏదైతుందో ఆల్మోస్ట్ కొత్త కంటెంట్ నీట్ గా చాప్టర్ లో అంటే మన యాప్ లో కంటిన్యూస్ గా అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో దీని యొక్క ప్రైస్ కూడా మనం తగ్గించుకుంటూ వచ్చాం. సో 100% మీరు పే చేసినటువంటి డబ్బులకు న్యాయం జరుగుతుంది. 100% మనకి ఏంటంటే ఇన్ ఫ్యూచర్ లో ఎగ్జామ్ దగ్గర వస్తా ఉంటే టెస్ట్ సిరీస్ కానీ లేకపోతే పీడిఎఫ్స్ కానీ ఏవైతే ఉన్నాయో మనం లాంచ్ చేసే ప్రయత్నం చేద్దాం. అంటే మనకి టైం అనేది ఏదైతే టైం ఫ్రేమ్ తో పాటు ఇంకొక విషయం ఏంటంటే ఈ ఎంటైర్ సిలబస్ సంబంధించిన సోర్స్ అనేది ఏ ఒక్క పుస్తకంలో మనకు దొరకలేదు. మనమైతే కనుక వెస్ట్ బెంగాల్ ఫారెస్ట్ డివిజన్ దగ్గర నుంచి కంప్లీట్ గా ఆ సోర్స్ అనేది తీసుకొచ్చి దాని మీద ఎవరెవరు అంటే అక్కడ ఉన్నటువంటి ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే వీళ్ళు కానీ, లేకపోతే ఫారెస్ట్ రిలేటివ్ గా ఉన్నటువంటి కోర్సెస్ కానీ, ఎంఎస్సి ఫారెస్ట్రీ చేసినటువంటి అభ్యర్థుల పుస్తకాలు అన్ని కలెక్ట్ చేసి వాళ్ళ సిలబస్ కి తగ్గట్టుగా ఏవైతే కావాలో అవన్నీ కలెక్ట్ చేసి మేము పర్సనల్ గా నోట్స్ రాసుకొని దాన్ని మీ ముందుకు తేవడానికి ఒక 1 అవర్ క్లాస్ చెప్పాలంటే 5 అవర్స్ దాని మీద శ్రమ పడాల్సి ఉందన్నమాట. సో దీని బ్యాక్గ్రౌండ్ వర్క్ అనేది ఇంత చేయాల్సి వస్తుంది అనమాట. అర్థమైందండి? సో ఈ నోటిఫికేషన్ రేర్ అవ్వచ్చు కాబట్టి వర్క్ కూడా రేరే, చాలా కష్టపడాల్సి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా మార్కెట్ లో వేరు వేరు ప్లాట్ఫామ్స్ లో సాదా సీదాగా చెప్తున్నారు అనుకోవచ్చేమో. మీకు ఒకటే చెప్తున్నా, ఫస్ట్ నేను ఒకటే చెప్తున్నా, సిలబస్ షీట్ ప్రకారంగా క్లాసెస్ ఉన్నాయా లేదా, ఎంత డెప్త్ గా చెప్తున్నారని కాదు, సిలబస్ ప్రకారంగా చెప్తున్నారు లేదా, అది చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమయ్యే విధంగా చెప్తున్నారు లేదా అనేది మీరు బాగా చూడాల్సినటువంటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. రైట్. మరి ఇక్కడ హార్టికల్చర్, ఈ హార్టికల్చర్ ఉద్యానవన శాఖకు సంబంధించి హార్టికల్చర్ అంటే ఏంటి, అదేవిధంగా ఈ హార్టికల్చర్ లో ఉన్నటువంటి డివిజన్స్ ఏంటి, విభాగాలు ఏంటి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి పోమాలజీ, ఒలరికల్చర్, ఫ్లోరికల్చర్, ఇలా రకరకాల అధ్యయనాలు, అదేవిధంగా హార్టికల్చర్ లో విభాగాలు ఏం చేస్తాయి, ఆంధ్రప్రదేశ్ లో హార్టికల్చర్ యూనిట్స్ ఏమున్నాయి, జిల్లాల స్థాయిలో ఏ జిల్లాలో ఏ హార్టికల్చర్ యూనిట్ ఉంది, ఇండియా స్థాయిలో హార్టికల్చర్ ఏం యూనిట్ ఉన్నాయి, అదే కాఫీలో అగ్రస్థానం ఏది, పంటల్లో అగ్రస్థానం ఏది, చక్కెరలో అగ్రస్థానం ఏది, హార్టికల్చర్ సంబంధించిన ఇండస్ట్రీస్, దీని మీద తీసుకొచ్చిన పాలసీస్ అన్ని కూడా మన హార్టికల్చర్ అని పిలుస్తున్న చాప్టర్ లో నీట్ గా డిస్కస్ చేయడం జరిగింది. మీరు కూడా గమనించవచ్చు అనమాట. ఓకేనండి. తర్వాత మనకి management of water resource and water resource అంటే ఏం లేదండి, ఇక్కడ వాటర్ రిసోర్సెస్ ఏవైతే ఉన్నాయో అంటే నీటి వనరులు ఏవైతే ఉన్నాయో నీటి వనరులన్నింటిని కూడా యాజమాన్య పద్ధతి, నీటిని నిల్వ చేసే పద్ధతి కానీ, నీటిని సంబంధించినటువంటి సంరక్షణ విధానాలు కానీ, నీటికి సంబంధించినటువంటి ఈ కన్స్ట్రక్షన్స్ లో కానీ వీటి పట్ల మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఫాలో అవుతామని చెప్పాలి. అదేవిధంగా వాటర్ షెడ్ మేనేజ్మెంట్ కూడా మనం చెప్పాలి. వాటర్ షెడ్ మేనేజ్మెంట్ అంటే ఏంటి, దీనికి సంబంధించినటువంటి ఆస్పెక్ట్స్ అన్ని కూడా. తర్వాత జనరల్ సిల్వికల్చర్ అనేది ఇవ్వడం జరిగిందండి. జనరల్ సిల్వికల్చర్, మరి జనరల్ సిల్వికల్చర్ అంటే ఏంటంటే ఇక్కడ ఈ అటవీ శాస్త్రానికి సంబంధించి మన సిలబస్ లో కూడా కొన్ని ప్లాంట్స్ మనకి ఇవ్వడం జరిగింది. ఆ ప్లాంట్స్ సంబంధించిన మార్ఫలాజికల్ క్యారెక్టర్స్, ఎనటామికల్ స్ట్రక్చర్స్, వాటి యొక్క మెడిసినల్ యూజెస్ ఏంటి, ఎకనామిక్ ఇంపార్టెన్స్ ఏంటి, వాటి యొక్క హ్యాబిట్ ఏంటి, హ్యాబిటాట్స్ ఏంటి, వాటర్ అబ్జార్ప్షన్ కెపాసిటీస్ ఎలా ఉంటాయి, వాటి ఫోటోసింథటిక్ రేట్ ఎలా ఉంటుంది, అదేవిధంగా వాటిలో బాక్ ఎలా ఉంటుంది, అందులో ఎకనామిక్ ఇంపార్టెన్స్ ఉన్నటువంటి పార్ట్స్ ఏంటి, లీవ్స్ ఆ, ఫ్లవర్స్ ఆ, ఫ్రూట్స్ ఆ, బాకా, రూటా, స్టెమ్మా అని ప్రతిదీ కూడా ఈ ప్లాంట్ ఇక్కడ ఉన్నటువంటి అంశాలు చదువుకోండి. మరి ఇదే జనరల్ సిల్వికల్చర్ లో మనకి ఈ agro forestry, social forestry already classes ఉన్నాయి, ఓకేనా. సో వీటికి సంబంధించి మనం ఇక్కడ అధ్యయనం చేస్తాం. తర్వాత సాయిల్ సైన్స్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్, మృతికా శాస్త్రం అంటే సాయిల్ సైన్స్ లో మనం ఆల్రెడీ యాప్ లో డిస్కస్ చేసామండి. టైప్స్ ఆఫ్ సాయిల్స్ అంటే ఏంటి, మరి సాయిల్ కి సంబంధించినటువంటి ఫోలియేషన్స్ అనేవి ఎలా వస్తాయి, అదే విధంగా సాయిల్ ఎరోషన్స్ అంటే ఏంటి, అదే విధంగా ఇందులో మినరల్స్ ఏంటి, అదే విధంగా ఇందులో రాక్స్ ఎలా ఫామ్ అవుతాయి, మినరల్స్ ఎలా ఫామ్ అవుతాయి, అండ్ రాక్ కటింగ్స్ అన్ని ఉంటాయి, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కటింగ్స్ అన్ని ఉంటాయి అనమాట. సో ఈ ఆస్పెక్ట్స్ అన్ని కూడా మనం ఈ సాయిల్ సైన్స్ చదువుకుంటాం. సాయిల్ సైన్స్ నుంచి అయితే ఖచ్చితంగా మనకి ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది, చాలా ఇంపార్టెంట్ చాప్టర్. తర్వాత మనకి ప్లాంట్ సైన్స్, అదేవిధంగా హార్టికల్చర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ప్రైమరీగా ఈ చాప్టర్స్ పట్ల మీకు పూర్తిగా అవగాహన ఉండాలి అని చెప్పి చెప్తాను. తర్వాత యానిమల్ హెల్త్ అండ్ న్యూట్రిషన్, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. యానిమల్ హెల్త్ అండ్ న్యూట్రిషన్ అంటే ఈ జంతువుల యొక్క ఆరోగ్యం, అదేవిధంగా జంతువుల్లో పోషణ, అంటే యానిమల్స్ మనం ఏ ఫీడ్ ఇస్తామో, అదేవిధంగా యానిమల్స్ వచ్చే వ్యాధులు ఏంటి, పోషకాహార లోపాల వల్ల వచ్చే వ్యాధులు ఏంటి అని డిస్కస్ చేస్తాం. అదేవిధంగా జంతువుల పట్ల ఆరోగ్యం, జంతువుల ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఏ సీజన్ లో ఏం చేయాలి, ఏ సీజన్ లో ఫర్ ఎగ్జాంపుల్ పశువులు పాలు ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ప్రతి అంశం కూడా యాప్ లో మనము చాలా క్లారిటీగా డిస్కస్ చేయడం జరిగింది. ఈ చాప్టర్ కూడా మనకి ఇంపార్టెంట్. తర్వాత ఎకనామిక్ జియాలజీ అండి, ఈ చాప్టర్ కూడా కంప్లీట్ గా ఇక్కడ ఉన్న 11 చాప్టర్లు కూడా చెప్పేది నేనే, ఓకేనండి. సో మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ వేరు వేరు ప్లాట్ఫామ్స్ లో మనకి జనరల్ ఫారెస్ట్ అనేసరికి ఈ నోటి మీరు గమనించండి ఒకసారి. ఏపీ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ notification అనగానే పుట్టగొడుగుల ఛానల్స్, పుట్టగొడుగుల యాప్స్, పుట్టగొడుగుల కంటెంట్ ఎక్కడెక్కడ అన్ని ఒకే ఓవర్ రైట్ లో కనబడ్డాయి అనమాట. కానీ ఫస్ట్ ఫారెస్ట్ నోటిఫికేషన్ వచ్చింది అని చెప్పింది మన ఛానలే, వచ్చిన తర్వాత కంటెంట్ స్టార్ట్ చేసింది మన ఛానలే, కంటెంట్ స్టార్ట్ చేసిన తర్వాత సిలబస్ షీట్ ప్రకారంగా చెప్తుంది కూడా మన ఛానలే. మీరు అది కూడా గమనించవచ్చు అనమాట. సో ట్రస్టెడ్ ఎవరైతే మనతో పాటు జర్నీ చేస్తారో అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. మీకు ఓవర్ నైట్ చూడండి, ఇప్పుడు ఒక 1000 వీడియోలు చేసేసి యాప్ లో ఒకేసారి మీకు పెట్టాం, ఓవర్ నైట్ లో చదవగలరా? చదవలేరు కదా. సో ఒక స్టూడెంట్ ఆస్పిరెంట్ గా మీకు ఎలా ఉంటుంది, కొనంగానే పర్చేస్ చేయగానే అందులో కంటెంట్ అంతా ఒకేసారి కనబడాలి. 100 out of 100% 1000 వీడియోలు ఒకేసారి కనపడాలి. ప్రిపేర్ అవ్వగలమా అంటే ప్రిపేర్ అవ్వలేము. పార్ట్ 1 లో arithmetic, reasoning, pure maths, general studies, history, economy, geography, polity, current affairs అన్ని ప్రిపేర్ అవుతా ఉంటాం, ఇది కూడా ప్రిపేర్ అవుతా ఉంటాం. మేమేం చేస్తున్నాం అంటే ప్రతిరోజు కూడా స్కెడ్యూల్డ్ గా ప్రతి ఒక్క ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ కూడా ఏవైతున్నాయో నోట్స్ రాసుకొని, ఓన్ గా నోట్స్ రాసి ఇంపార్టెంట్ ఏది, అన్ఇంపార్టెంట్ ఏది అన్ని చూసుకొని పూర్తిగా రీసెర్చ్, ఒక టీం వర్క్ అంతా ఒక టీమే దీని మీద పనిచేస్తా ఉందన్నమాట. సో రీసెర్చ్ వర్క్ అంతా చేసి తయారు చేసి పీపీటీ రూపంలో తీసుకొని రావడానికి మాకైతే ఎంటైర్ ఫుల్ డే పడుతుంది అనమాట ఒక చాప్టర్ మీద వర్క్ చేయడానికి. సో ఒక ఫ్యాకల్టీగా మేము కూడా దాని మీద వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇది it's not an easy thing. Sudden గా 1000 వీడియోలు రెడీగా ఉన్నాయి కోర్స్ కొనండి అంటే కనుక it's not at all, ఇది కరెక్ట్ అని నేను అనుకోను. ఎందుకంటే మొన్న మొన్న వచ్చిన నోటిఫికేషన్, కొత్త సిలబస్ వచ్చింది, 11 చాప్టర్లు వచ్చినాయి. మరి గతంలో ఉన్న సిలబస్ మనం కూడా చేసాం, కానీ కొత్త సిలబస్ వచ్చిన తర్వాత దీనికి అనుకూలంగా చేయడం, ప్రీవియస్ పేపర్లు స్టడీ చేసిన తర్వాత ఆ క్వశ్చన్స్ బేస్డ్ కంటెంట్ అంతా కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి అభ్యర్థులందరూ కూడా గమనించగలరు, ఓకేనా. అండ్ తర్వాత ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఏం లేదు, ఇందులో ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్కి వచ్చేసరికి ఏంటంటే ఈ అటవీ శాఖలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్, ఎఫ్ఎస్ఓ అంటే ఏంటి, ఎఫ్ఆర్ఓ అంటే ఏంటి, ఎఫ్బిఓ అంటే ఏంటి, ఏబిఓ అంటే ఏంటి, ఐఎఫ్ఎస్ అధికారి యొక్క డ్యూటీస్ ఏంటి, ఐఎఫ్ఎస్ అధికారికి ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి పవర్స్ ఏంటి, ఐఎఫ్ఎస్ కింద ఎవరు ఉంటారు, ఐఎఫ్ఎస్ మీద సుపీరియర్ ఎవరు, సబార్డినేట్ ఎవరు, అదే విధంగా ఈ విభాగాలు ఎక్కడ ఉంటాయి, జిల్లా స్థాయిలో ఉంటాయా రాష్ట్ర స్థాయిలో ఉంటే వాళ్ళకు ఉండే ప్రమోషన్స్ ఏంటి, వాళ్ళకి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, వారికి ఉన్న ప్రత్యేకమైన విధులు, ఓకేనా. సో కొన్ని సిచ్యువేషన్స్ లో వీళ్ళు ఫాలో అవ్వాల్సినటువంటి ఆస్పెక్ట్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటన్నీ కూడా ఈ ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్ లో మీరు చూస్తారు. ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించిన టాపిక్ కూడా మీరు చూడొచ్చు. ఒక యాప్ లో మీకు ఈ వీడియో చూసిన తర్వాత మీరు వెరిఫై చేసుకోండి. సో కొద్దిసేపట్లో ఈ ఫారెస్ట్ అడ్మినిస్ట్రేషన్ వీడియో కూడా వచ్చేస్తుంది మీకు. ఓకేనా? రైట్. తర్వాత రిమోట్ సెన్సింగ్ అండి. సో రిమోట్ సెన్సింగ్ అనేది ఇది యాక్చువల్ డ్రై టాపిక్, కానీ దీని నుంచి ప్రశ్నలు వస్తాయి. తర్వాత ఎన్వైరన్మెంటల్ సైన్స్, ఇది జనరల్ గా మీరు గ్రూప్ 2 ప్రొసీజర్ లో లేకపోతే ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు ఎవరైతే మీ అందరికీ కూడా కామన్ గా తెలిసినట్టు ఆస్పెక్ట్స్. అంటే గ్లోబల్ వార్మింగ్ అని, లేకపోతే ఇక్కడ ఓజోన్ డిప్లేషన్ అని చెప్పేసి, ఎన్వైరన్మెంట్ పొల్యూషన్స్ ఏంటి, ఎయిర్ పొల్యూషన్ ఏంటి, నాయిస్ పొల్యూషన్ ఏంటి, సౌండ్ పొల్యూషన్ ఏంటి, ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ కూడా ఈ చాప్టర్ లో మనం చదువుకుంటాం అనమాట. సింపుల్ గా చెప్పాలంటే 11 చాప్టర్ల నుంచి కూడా మనకు వెయిటేజ్ ఉంది. ఇక్కడ 75 మార్కులకు జాగ్రత్తగా మన యాప్ లో ఉన్న కంటెంట్ చదువుతూ జాగ్రత్త షార్ట్ కీ పాయింట్స్ రాసుకుంటూ అప్కమింగ్ డేస్ లో పీడిఎఫ్స్ కూడా మీకు అప్గ్రేడ్ చేస్తాము. ఏదైనా కానీ మీకు ఓవరాల్ గా 68 మార్కులు ప్లస్ అనేది ఖచ్చితంగా వచ్చేటట్టు యాజ్ ఎ ఫ్యాకల్టీకి చెప్పేవాడిని నేను కాబట్టి నేనైతే కనుక చెప్పగలుగుతున్నా. కంటెంట్ జాగ్రత్తగా ప్రిపేర్ అయితే కనుక మంచి రిజల్ట్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే అందుబాటులో ఉంటాం. Right, thank you, thanks for watching this video.